వింజమూరు పట్టణంలో చెత్త నుండి సంపద తయారీ కేంద్రం వద్ద 3 రోజులుగా డిప్యూటీ ఎంపీడీఓ పంచాయతీ అభివృద్ధి అధికారులకు గ్రామస్థాయిలో పారిశుధ్య మెరుగుకు ఎలాంటి కార్యాచరణ చేయాలో అనే అంశంపై 3 రోజుల పాటు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా చివరి రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిపిఓ వసుమతి విచ్చేశారు. చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో తయారవుతున్న వర్మీ కంపోస్టును పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పారిశుధ్యంపై చేపడుతున్న అనేక కార్యక్రమాలకు అధికారులను ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారని, ముఖ్యంగా పారిశుధ్యంపై ఎలాంటి కార్యక్రమాలు చేయాలి అనే విషయాలపై వారికి క్షుణ్ణంగా వివరించారు. ఈ కార్యక్రమంలో deputy MPDO Ramarao, training programming అధికారులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
రోజులు అదే మన పనిష్మెంట్ అని కాదు, పనిష్మెంట్ అనుకోవద్దు. ఎందుకంటే మనకి 700 గ్రామ పంచాయతీల్లో ఈ ఒకేసారి ఐవీఆర్ కాల్స్ మొదలైందంటే శానిటేషన్ది ప్రతి గ్రామ పంచాయతీలో జరగాలి అనే ఉద్దేశంతో అన్ని గ్రామాలు కూడా మొదలు పెట్టడం జరిగింది జనవరి 1వ తారీఖు నుంచి. కొన్ని గ్రామాల్లో ఏంటంటే మనకి అక్కడ ట్రైసైకిల్స్ లేకపోవడము, హరిత రాయబాలు లేకపోవడం వల్ల కొంచెం జనాలకు కూడా మెసేజ్ అందలేదు. కాబట్టి మనం ఏంటంటే ఎవరైతే 50% అంటే 50 పంచాయతీ కార్యదర్శులకి ఎవరైతే 0 వచ్చిందో వాళ్ళందరికీ మరొక్కసారి ట్రైనింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ 3 డేస్ అని చెప్పి మనకి ఇక్కడ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఏంటంటే కొంతమంది కొత్త వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది పాత వాళ్ళు ఉండొచ్చు. మనం ఒకసారి క్షుణ్ణంగా కింద నుంచి ఎలా ఈ చెత్త సంపద తయారు చేయాలి, గ్రామాల్లో గార్బేజ్ కలెక్షన్ ఎలా డోర్ టు డోర్ కలెక్షన్ చేయాలి, తర్వాత మన నాడ తొట్లు ఎలా నింపాలి, వర్మి ఎలా తయారు చేయాలి, వర్మి తయారైనాక దాన్ని ఎలా మనము మళ్ళీ మనం సేల్ చేసుకోవాలి అనే కార్యక్రమాన్ని మీకు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇందులో మంచిగా ట్రైనింగ్ తీసుకొని దాంతోపాటు మనకి అంటే తడి చెత్త, పొడి చెత్త రెండు ఉన్నాయి. తడి చెత్త అనేది మనం వర్మి ద్వారా తయారు చేసుకొని మనం సేల్ చేస్తాం. అట్లే పొడి చెత్త అనేది ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, తర్వాత పనికిరాని వస్తువులు కానీ గ్రామాలు ఎక్కడంటే అక్కడ పడేయకుండా వాటిల్ని కూడా మనం స్వచ్ఛ రథం అని చెప్పి నిన్ననే మనం మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారి చేత కూడా ఇక్కడ ప్రారంభించుకోవడం జరిగింది. ఆ స్వచ్ఛ రథం ద్వారా కూడా ఆ పొడి చెత్తను కూడా అంటే ఏదైతే బాటిల్స్, ప్లాస్టిక్, పేపర్స్ కానీ వాటిని తీసుకొని వాటికి ఎంత ఇలువ అవుతుందో ఆ ఇలువ కూడా అమౌంట్ రూపంలో కానీ లేదంటే వస్తువు రూపంలో కానీ గ్రామాల్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ స్వచ్ఛ రథం కూడా ప్రతి గ్రామానికి ఒక షెడ్యూల్ వేసుకొని ఆ షెడ్యూల్ ప్రకారం ఆ రోజు మీరు నోటీస్ బోర్డు కొంచెం పంచాయతీ ఆఫీసుల్లో కూడా ముందుగానే పలానా రోజు వస్తుంది స్వచ్ఛరథం అని చెప్పి మనం నోటీస్ చేసుకుంటే కొంచెం మెల్లగా మనం అలవాటు చేసుకోవాలి పబ్లిక్ని. ఈ గార్బేజ్ కలెక్షన్ కూడా అందరూ ఇవ్వకపోవచ్చు, బట్ వాళ్ళకి చిన్నగా మనం చేసుకుంటా పోతే మార్పు అనేది కనిపిస్తుంది. ఒక్కసారిగా మార్పు రాకపోయినా కూడా మనం పనిచేయంగా పనిచేయంగా మన పనితనాన్ని కూడా వాళ్ళు గుర్తిస్తారు. మీరు కూడా ఏంటంటే ఆ ట్రైసైకిల్ సైకిల్తో పాటు ఈ సచివాలయం సిబ్బందికి కూడా ట్రైనింగ్ ఇచ్చి, మీరు డోర్ టు డోర్ ఏదో ఒక సర్వే మీద మనం వెళ్తూనే ఉంటాం గ్రామాల్లో. ఆ వెళ్ళినప్పుడు అమ్మ ఇట్లా మీకు బండి వస్తుంది, మీరు చెత్త ఎక్కడంటే అక్కడ వేయకుండా మాకు అందచేయండి, మేము తీసుకెళ్తాము, దానివల్ల మనం వర్మి తయారు చేసుకుంటామని చెప్పి మీరు ఆ మహిళలకు కానీ మగవారికి కానీ అందరికీ చెప్పడం జరగాలి. కానీ ఇప్పుడు ఇక్కడ మీరు ట్రైనింగ్ తీసుకున్నంత మీరు నోట్లో కూడా తయారు చేసుకోండి, మైండ్లో పెట్టుకొని నోట్ కూడా తయారు చేసుకోవాలి. అంతా విన్నట్టే ఉంటుంది. మనం కొన్ని పాయింట్స్ కూడా మర్చిపోతాం అక్కడికి వెళ్ళినప్పుడు. మీ గ్రామంలో ఏం చేయాలంటే మీరు వెళ్ళి మీ సచివాలయం సిబ్బంది అందరికీ కూర్చోబెట్టి ఒక్కరోజు ట్రైనింగ్ ఇవ్వండి, ఒక హాఫ్ డే ట్రైనింగ్ ఇవ్వండి. మీరు ఇస్తే వాళ్ళు మనం డోర్ టు డోర్
అంటే ప్రజాప్రతినిధులతో, పబ్లిక్తో, అధికారులు అందరం కలిసి మూకుమ్మడిగా మనం పనిచేయగలిగితే ఈ స్వచ్ఛ సంక్రాంతి 100% అచీవ్ అయ్యేదానికి బాగా అవగాహన కల్పిస్తానని. కాబట్టి మనం అంత పెద్దవాళ్ళు మన దగ్గరకు వచ్చి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.